హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు చూద్దాం రండి. మటన్ కర్రీ. ఈ మటన్ ఫస్ట్ వెన్నెలలో ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఇలా దోరగా వేయించి మటన్ అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అని ఉంటుంది, అది బిర్యానీలో అవి వేసుకుంటారు వాళ్ళు. ఐదు కేజీల మటన్కి ఒక ఇరవై టమోటాలు అయితే ఇలా మిక్సీ కొట్టి పోసింది. ఇవి కూరగాయలన్నీ తొక్క తీసి కట్ చేసి పెట్టుకోవాలి. అన్ని మసాలా పళ్ళు టమోటా ప్యూరీ వేసుకున్నాక తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా మటన్ మునిగేలా నీళ్లు పోసుకొని బాగా ఒక నాలుగైదు గంటలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కూరగాయలు వేసుకోవాలి. క్యారెట్, ఉల్లగడ్డ, గుమ్మడికాయ ఇప్పుడు మటన్లో అయితే వేసుకోవాలి. ముక్కలు బాగా మటన్ ఉడికిన తర్వాత అయితే కూరగాయలు వేసుకోవాలి. ఒక రెండు ఎండు నిమ్మకాయలు, సాల్ట్కి బదులు మ్యాజీ అని ఉంటుంది, ఇవి ఒక నాలుగు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక్కొక్కసారి కువైట్ ఇంట్లో పనులు ఎలా ఉంటాయంటే ఒక పక్క మధ్యాహ్నం వంట చేసుకుంటూ మళ్ళీ రాత్రికి ప్రిపేర్ చేయాలి. ఇవేమో చేపలు క్లీన్ చేసి పెట్టుకుంటుంది, కోళ్ళు నీళ్ళల్లో వేసి పెట్టుకునింది నానడానికి. ఒక్కొక్కసారి కువైట్ ఇంట్లో పనులు ఈ విధంగా ఉంటాయి. ఒకరోజు పని ఉంటుంది, ఒకరోజు పని ఉండదు. పని ఉన్న పొద్దు ఓపికతో పని చేసుకోవాలి, కోప్పడకూడదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ప్లీజ్.